Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ ఇవ్వండి. ఒక తమ్ముడు నాకు కామెంట్ పెట్టాడు, ఇవాళ మూడు కామెంట్స్ పెట్టాడు. ఫస్ట్ కామెంట్ ఏంటంటే, ఏడు వేల సబ్స్క్రైబర్స్కి యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయా, మొత్తం ఫేక్ అని చెప్పి పెట్టాడు. నాకు వచ్చి పదిహేను వందల సబ్స్క్రైబర్స్కే నాకు మోనిటేషన్ అయింది, నాలుగు వేల గంటలు వాచ్ టైం అయింది. పదిహేను వందల సబ్స్క్రైబర్స్కే నాకు మోనిటేషన్ అయింది. మోనిటేషన్ అయిన తర్వాత నాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చింది. ఇదిగో చూడండి, గూగుల్ యాడ్స్ నుంచి పిన్ వచ్చింది. ఇదిగో నా అడ్రస్కి వచ్చింది గూగుల్ యాడ్సెన్స్ నుంచి. ఎందుకంటే పదిహేను వందల సబ్స్క్రైబర్స్ అయ్యాకే నాకు మోనిటేషన్ అయింది, అందుకనే గూగుల్ యాడ్స్ నుంచి వచ్చింది. కాకపోతే ఏంటంటే మేము డబ్బులు తీసుకొని ఎక్కడయో డబ్బులు తీసుకొచ్చేసి మేము ఫేక్గా మీకు చూపించాల్సిన పని లేదు మాకు, ఎందుకంటే అబద్ధం ఆడాల్సిన పని లేదు మాకు. ఆపువే నేను ఈ వీడియోకి వచ్చి రెండో కామెంట్ ఏంటంటే, రిప్లై ఇవ్వండి అన్న అని అడుగుతున్నాడు. ఎవరినంటే నా వీడియో చూసే వాళ్ళందరినీ ఇది అబద్ధం అని రిప్లై ఇమ్మంటున్నాడు. అందరినీ రిప్లై ఇవ్వండి, ఇది అబద్ధం ఫేక్ అని చెప్పమంటున్నాడు ఆయన. రిప్లై ఆయనకి ఇవ్వాలంట, ఇదంతా అబద్ధం అని. ఇంకో మూడో కామెంట్ పెట్టాడు, అన్నలో ఇది మొత్తం అంతా అబద్ధం అంట. ఈయన ఈయన కాక మళ్ళీ నాకు పెట్టే కామెంట్ వాళ్ళందరూ కలిసి అన్నలో ఇది మొత్తం అబద్ధం అని ఆయనకు తెలిసినట్టు చెప్తున్నాడు. మరి మేము రెండు సంవత్సరాలు యూట్యూబ్లో కష్టపడితే, రెండు సంవత్సరాలు వీడియోస్ తీసుకుంటా నేను రెండు సంవత్సరాలు కష్టపడితే నేను యూట్యూబ్లో సక్సెస్ అయ్యాను. ఆ యూట్యూబ్ నుంచి నాకు శాలరీ వచ్చిందే నేను వీడియో తీసి పెట్టాను, కానీ నా జేబులో లేకపోతే నా సొంత డబ్బులో లేకపోతే ఎక్కడో తీసుకొచ్చి నేను వీడియో పెట్టలేదు. అసలు పెట్టాల్సిన పని కూడా లేదు నాకు, ఎందుకంటే నేను యూట్యూబ్లో ఎంత సక్సెస్ అయ్యానని నా సబ్స్క్రైబర్స్ తెలియటానికే నేను ఈ వీడియో పెట్టాను. ఇదిగో చూడండి కామెంట్స్, ఈ మూడు కామెంట్స్ ఒక అతనే పెట్టాడు. ఇదిగోండి కామెంట్స్ సరిగ్గా కనపట్టలేదు, క్లైమేట్ తేడా వల్ల కనపట్టలేదు. మీకు ఇది ఫోటో తీసి స్క్రీన్ మీద పెడతాను దీన్ని. ఇంకో తమ్ముడు పెట్టాడు కామెంట్స్, కామెంటు ఈయన కూడా అదే కామెంట్ పెట్టాడు, ఏడు వేల సబ్స్క్రైబర్స్కే మనీ వస్తాయా అని.
ఏ వీడియో అది? యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చాయని షార్ట్ వీడియో.
యూట్యూబ్ పెట్టావా? నొక్కుతున్నావా? నొక్కినప్పుడు నాకు చెప్పు.
నొక్కే నొక్కే ఉన్నది. మాట్లాడు.
ఆ యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చాయని షార్ట్ వీడియోకి ఏడు వేల సబ్స్క్రైబర్స్కే డబ్బులు వస్తాయని ఈయన పెట్టాడు. ఏడు వేల సబ్స్క్రైబర్స్ కాదు కాదండి, వెయ్యి సబ్స్క్రైబర్లు దాటి నాలుగు వేల గంటలు వాచ్ టైం వస్తే మోనిటేషన్ అయితే మన వీడియోలు మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ చూశారనుకోండి ఎవరికైనా వస్తాయి డబ్బులు, నాకు ఒక్కడికే కాదు ఎవరికైనా వస్తాయి. వీడియో సక్సెస్ అయ్యి వీడియో అందరూ వాచ్ చేసి చూస్తే సబ్స్క్రైబర్స్కి సబ్స్క్రైబర్స్ డబ్బులు వస్తాయండి.
వీడియోని బట్టి యూజు యూజ్ని బట్టి డబ్బులు.
ఆ వీడియోని బట్టి యూజు యూజుని బట్టి దానికి ఎంత అమౌంట్ అనేది దాంట్లో వస్తాయి.
తమ్ముడు, ఈ నాలుగు కామెంట్లు మీరు మొత్తం నా ఫుల్ వీడియో కానీ షార్ట్ వీడియో కానీ ఫుల్గా చూసే పెట్టారు కదా కామెంటు. అలాగే నా సబ్స్క్రైబర్స్ ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్ అలాగే చూస్తారు, నా వీడియో ఫుల్గా చూసి నాకు కామెంటు నాకు లైక్ కొడతారు. అలా కొడతాం వల్లే నాకు నా వీడియోకి యూజ్ వచ్చి నాకు మనీ వచ్చేది.
నా మా ఛానల్లో ప్రతి వీడియో వెయ్యి పైనే ఉంటున్నాయి యూజు.
నా ఛానల్లో ప్రతి వీడియో వెయ్యి పైనే, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు నా ఛానల్లో ప్రతి వీడియో వెయ్యి మంది, రెండు వేల మంది, మూడు వేల మంది చూస్తూనే ఉంటారు నా ఛానల్లో. అలా చూడటం వల్లే నాకు మనీ వచ్చేది. ఆ మనీ వచ్చిన మనీయే పెట్టాను నేను. సొంత డబ్బులు తీసుకొచ్చి పెట్టాల్సిన పని లేదు, నాకు అవసరం లేదు. ఎందుకంటే మేము రెండు సంవత్సరాలు దీంట్లో నుంచి కష్టపడి పెట్టాం. ఎందుకంటే మీరు ఆ కామెంట్ పెట్టారు కాబట్టి నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను ఈ దీని గురించి. అబద్ధం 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 అని మీకు అన్నీ తెలిస్తేనే పెట్టండి, తెలియకపోతే మాత్రం మెదలుకోకుండా ఉండండి. ఎందుకంటే యూట్యూబ్ గురించి పూర్తిగా మీరు వాచ్ చేసే వీడియో పెట్టండి. అది
ఆల్రెడీ వాళ్ళు వీడియో ఫుల్గా చూసి చూసే కామెంట్ చేశారు.
మీరు ఫుల్గా చూసే కదా వీడియో చూసింది. మీలాంటి వాళ్ళు ఒక మీలాంటి వాళ్ళు ఒక వెయ్యి మంది, రెండు వేల మంది చూస్తారు. అలా రెండు వేల మంది చూ చూడటం వల్లే నాకు యూజ్ వచ్చేది. నాకు యూజ్ వచ్చి దానికి మనీ వచ్చేది. ఆ మనీయే నేను తీసుకొని నేను మీకు పెట్టాను.
ఇప్పుడు అతను చూ అతను వీడియో చూసిన దానికి కామెంట్ పెట్టిన వీడియోకి దానికి డబ్బులు పడ్డాయి. ఇప్పుడు
మీరు నువ్వు పెట్టిన కామెంట్కి కూడా ఇంకా చాలామంది చూశారు.
ఒక్క వీడియోకి.
ఆ కామెంట్ ఏంటిది, వీళ్ళు ఫేక్ పెట్టారా నిజం పెట్టారా అని చాలామంది నా వీడియోలోకి వెళ్ళి చాలామంది చూశారు. ఇది నిజమా కాదా, డబ్బులు వీళ్ళ సొంతయా లేకపోతే ఇదని. మీరు పెట్టిన దానికి కూడా నాకు ఈజ్ వచ్చింది. మీరు కామెంట్ పెట్టిన దానికి కూడా నాకు ఈజ్ వచ్చింది. మీరు ఎందుకంటే మీరు మరి మంచిగా పెట్టారో చెడుగు పెట్టారో నాకైతే తెలీదు.
వీడియో చూస్తేనే కదా వాళ్ళు పెట్టింది.
మీరు వీడియో చూసి పెట్టారు, మీరు మంచిగా పెట్టారో చెడుగు పెట్టారో నాకైతే తెలియదు. కానీ నాకు మంచే జరిగింది. మీరు ఆ కామెంట్ పెట్టినందుకు నాకు మంచే జరిగింది.
అది చూడటం వల్లే వ్యూస్ వచ్చింది మాకు.
ఆ చూడటం వల్లే నాకు యూజ్ వచ్చింది. దగ్గర దగ్గర ఆ వీడియో వచ్చి ఎంతమంది, ఎనిమిది వేల మంది ఎనిమిది వేల మంది పైకి వెళ్ళిపోయారు.
ఎనిమిది వేల మంది పైన వచ్చింది. ఎనిమిది వేల ఐదు వందల మంది చూశారు ఆ వీడియో నువ్వు పెట్టిన కామెంట్కి.
ఆ ఎనిమిది వేల ఐదు వందల మంది చూశారు ఆ వీడియో. నాకున్న సబ్స్క్రైబర్స్ వచ్చి ఏడు వేల మంది, ఒక వెయ్యి ఒక పదిహేను వందల మంది ఎక్స్ట్రా చూశారు మీరు ఆ కామెంట్లు పెట్టడం వల్లే.
మమ్మల్ని అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు, మంచిగానే అభిమానిస్తున్నారు.
మమ్మల్ని అందరూ బాగా సపోర్ట్ చేస్తారు. మా నా సబ్స్క్రైబర్స్ ఇలాంటి కామెంట్స్ అసలు ఎప్పుడూ పెట్టలేదు.
ఎప్పుడు పెట్టలేదు.
అన్న నీ వీడియో బాగుంటాయి అన్న, ఇంకా రివ్యూ చేయన్న, ఇంకా మంచి మంచి వీడియోలు తీయన్న, మేము చూస్తామని నా సబ్స్క్రైబర్స్ చాలామంది నాకు చాలా కామెంట్లు పెట్టారు. కావాలంటే నా మా కామెంట్స్ చూసుకోండి, వీడియోలోకి వెళ్ళి ప్రతి వీడియోలోకి వెళ్ళి చూసుకోండి. ఎవరు ఒక్క బ్యాడ్ కామెంట్ పెట్టలేదు. మరి ఇది మీకు తెలిసి పెట్టారో లేకపోతే తెలియక పెట్టారో లేకపోతే మీకు ఏదన్నా ఉపయోగం ఉందని పెట్టారో, అలా డబ్బులు రావట్లేదు ఫేక్ అని, మరి అదవరకు ఎవరన్నా డబ్బులు రావట్లేదని మీకు ఏమైనా చెప్పి అట్ట పెట్టారేమో మాకైతే తెలీదు. మాకైతే జెన్యూన్గా మాకు డబ్బులు వచ్చినాయి, యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి మాకు జీతం.
ఒకటే కంటెంట్ పెట్టుకున్నాం, డ్రైవింగ్ కంటెంట్లే పెట్టుకున్నాం, ఫ్యామిలీ గురించి కూడా తీయలేదు మేము వీడియో.
మేము ఒకటే కంటెంట్ ఏదంటే ఆ డ్రైవర్ డ్రైవర్ కంటే నేను ఏ వీడియో ఏ కిరాయికి వెళ్తానో, నేను ఏం ఎంత మిగులుతాయో, నా కిరాయిలు ఎంత దూరం అనేది, నాకు ఎంత మిగులుతాయి అనేది నేను ఆ వీడియోనే తీసి పెడతాను. నేను వేరే కంటెంట్ కూడా పెట్టలేదు.
ఫ్యామిలీని కూడా పెట్టలేదు వీడియోలో.
అది
ఫ్యామిలీ వీడియో తీయలేదు. కనీసం దే- దేని గురించి అనగా బయట వస్తువుల గురించి కూడా వీడియో తీయలేదు. ఓన్లీ బండి కంటెంట్ వీడియోలే పెట్టారు. ఇవన్నీ మాకు ఒక సంవత్సరంలోనే మానిటైజ్ అన్నీ అయిపోయినాయి.
అసలు
మాకు రెండో సంవత్సరం వచ్చేసరికల్లా మాకు డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులు వీడియోనే తీసి పెట్టాం. ఇది వీళ్ళకి డబ్బులు రాలేదు, మొత్తం ఫేకు, అబద్ధాలు చెప్తున్నారు అనే అంత అవసరం మాకు చెప్పాల్సిన అవసరం లేదు. మేము కష్టపడ్డాం కాబట్టి వీడియో తీసుకున్నాం, కష్టపడ్డాం, యూట్యూబ్ నుంచి వచ్చి డబ్బులు వచ్చినాయి అని మేము మా సబ్స్క్రైబ్కి మమ్మల్ని అభిమానించే వాళ్ళకి మేము వీడియో తీసి పెట్టాం. కానీ తమ్ముడు నువ్వు ఎప్పు- ఎప్పుడు ఇలా పెట్టకు నువ్వు కామెంట్.
మా మాకు వచ్చిన ఆనందాన్ని మా నాకు ఉన్న ఏడు వేల సబ్స్క్రైబర్ అందరికీ తెలి తెలియపరచాలి. వాళ్ళ వల్లే కదా నాకు యూట్యూబ్ నుంచి జీతం వచ్చింది. వాళ్ళకు కూడా ఆనందం పంచాలని నేను ఈ ఆ వీడియో తీసి పెట్టాను. నేను ఆ సబ్స్క్రైబ్ నాకు వచ్చిన యూట్యూబ్ డబ్బులు వీడియో తీసే పెట్టాను నేను. అది అలా కామెంట్ పెట్టావు తమ్ముడు. కామెంట్ పెట్టే బదులు నన్ను డైరెక్ట్గా నాకు వీడియోలోకి వెళ్తే వీడియోలో నా ఫోన్ నెంబర్ ఉంది. నీకు ఏదైనా డౌట్ ఉంటే చక్క బండి మీద నా ఫోన్ నెంబర్ ఉంది, ఆ ఫోన్ నెంబర్ చేసి అన్న ఇది నిజమా కాదా అని జెన్యున్గా నువ్వు నిజంగా డబ్బులు వచ్చినాయా లేకపోతే అబద్ధంగా పెట్టావా అని నువ్వు డైరెక్ట్గా నాకు ఫోన్ చేస్తే నేను నీకు సమాధానం చెప్పేవాడిని.
బండి మీద నెంబర్ ఉంటుంది,
తమ్ముడు నువ్వు నాకు కామెంట్ పెట్టావనే నేను నీకు రిప్లై ఇవ్వటానికే ఈ వీడియో తీసి నీకు పెడుతున్నాను. ఎందుకంటే నాకు సెవెన్ కే ఫాలో నాకు సెవెన్ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇందులో కూడా నువ్వు కామెంట్ పెట్టి కదా, ఆ కామెంట్ చూసి కొంతమంది నిజమేనా కాదా అని వాళ్ళకి డౌట్ వస్తుంది. venkanna driver గారికి వచ్చినాయా డబ్బులు లేకపోతే ఇలాగ ఫేక్ పెట్టాడా అని వాళ్ళకి డౌట్ వస్తుంది. ఎందుకంటే నా వీడియోస్ మొత్తం నువ్వు చూడు, ఎంత యూజ్ వచ్చిందో, ఎంత ఎంతమంది చూస్తున్నారో నా వీడియోస్, ఎంతమంది లైకులు కొడుతున్నారో, ఎంతమంది కామెంట్స్ పెడుతున్నారో నీకు తెలిసిద్ది. నీకు ఏదైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా అన్నయ్య అన్నయ్య అని నువ్వు నాకే పెట్టేసే కామెంట్ డైరెక్ట్గా. వేరే వాళ్ళకి మిగతా వాళ్ళకి అన్నయ్యలో ఇది నిజమా కాదని వేరే వాళ్ళని అడగొద్దు నువ్వు. నీకు ఏదైనా డౌట్ ఉందనుకో నా నాకే చెప్పమంటున్నా.
అడిగినా పర్వాలా వాళ్ళే చెప్తారు.
ఎందుకంటే నాకు నాకు చెప్పారనుకో
ఆహా, ఆయన వేరే వాళ్ళు రిప్లై అడుగుతున్నారు కదా, వాళ్ళు ఈయనకు ఇదే చెప్తారు, నువ్వు చెప్పినే చెప్తారు.
వాళ్ళు నా సబ్స్క్రైబర్స్ కూడా నాకే చెప్తారు. నా సబ్స్క్రైబర్స్ నేనేంటో వాళ్ళకి తెలుసు. నా సబ్స్క్రైబర్స్కి నేను ఫేక్ పెట్టానా లేకపోతే నేను ఇది జెన్యున్గా జరిగేది పెట్టానా వాళ్ళకి తెలుసు. వాళ్ళు వాళ్ళే సమాధానం చెప్తారు, మనం చెప్పవసరం లేదు. కాకపోతే ఇంకా ఆయనకి డౌట్ క్లియర్ అవ్వలేదు అనుకో, నాకు ఫోన్ చేయటం కానీ లేదంటే నాకు దాన్ని నాకు నా వీడియో కింద కామెంట్ పెట్టమని మనం దానికి రిప్లై ఇస్తాం. ఆయనకు వచ్చిన డౌటు ప్రాబ్లం క్లియర్ అయిపోద్ది. నాకు రోజుకి ఇరవై మంది ఫోన్ చేస్తారు, అన్నయ్య బండి కావాలి, పలానా సాట బండి ఉంది, అది కొనొచ్చా లేదా అని. నాకు రోజుకి కడప కడప గోదావరి జిల్లా నుంచి, వైజాగ్ నుంచి దగ్గర దగ్గర చాలామంది డైలీ ఫోన్ చేస్తున్నారు.
రాజమండ్రి నుంచి
ఇరవై ముప్పై ఇరవై దాకా ఫోన్ చేస్తారు నాకు.
రాజమండ్రి నుంచి కూడా చేసేది.
అదే గోదావరి జిల్లా అంటే రాజమండ్రి, నాకు అక్కడి నుంచి ఫోన్ చేస్తుంటారు.
ఈ వీడియో రిప్లై ఇవ్వడానికి నాకు ఇవాళ కిరాయి వచ్చింది. కిరాయి వచ్చినా సరే ఈ వీడియోకి ఎమ్మటనే ఇమీడియట్లీ రిప్లై ఇవ్వాలని మేము ఊరు బయటకు వచ్చి ఈ వీడియో ఈ వీడియో తీస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఇటు ట్రాక్టర్లు వెళ్తున్నాయి పాటలు పెట్టుకొని, బాగా డిస్టర్బెన్స్గా ఉంది. ఎందుకంటే మళ్ళీ పాటలు దాంట్లో వచ్చినాయి అంటే కాపీరైట్ వేస్తారు, అందుకని పొద్దాగా డిస్టర్బెన్స్గా ఉంది. లేకపోతే వీడియో అయితే తొందరగానే పెట్టేసేవాళ్ళం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ మా వీడియో నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Bye friends, bye.